హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మా ఛానల్లో మీ బిజినెస్కి సంబంధించిన వీడియోస్ని ప్రమోట్ చేయాలి అంటే కనుక స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. ఈరోజు నేను వచ్చేసరికి గుంటూరులో ఉన్న వైష్ణవి wholesale క్లాత్ మార్కెట్లో ఉన్న అభయ ఆంజనేయ కట్ పీసెస్ని విజిట్ చేయడానికి అయితే వచ్చానండి. ఇది కంప్లీట్ wholesale షాప్ అండి. రిటైల్గా కూడా ఇస్తారు. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారు. ఆల్ ఓవర్ ఇండియా కూడా మనకి షిప్పింగ్ అనేది అయితే అవైలబుల్గా ఉంది. నేను ఈరోజు చూపించే కలెక్షన్ వచ్చేసరికి కంప్లీట్గా Misprint sarees అయితే చూపిస్తానండి. అది కూడా అతి తక్కువ ధరలో ఉంటాయండి. 2000 3000 ఉన్న sarees కూడా మనకి జస్ట్ 299, 249, 399, 349 ఆ రేంజ్లో అయితే మనకు వచ్చేస్తాయి. వీళ్ళ దగ్గర వచ్చేసరికి కంప్లీట్గా daily wear sarees నుంచి కట్ పీసెస్ sarees ఉంటాయి, Rondu mukkala chiralu, డ్యామేజ్ sarees అండ్ పిల్లలకి డ్రెస్సెస్కి కుట్టించుకోవడానికి pattu sarees, chiffon sarees, trending sarees అన్నీ అయితే ఉంటాయండి. ఆలస్యం చేయకుండా స్టార్ట్ చేద్దాం.
హాయ్ అండి, మాది షాప్ పేరు వచ్చేసి Abhay Anjaneya cut pieces, Vaishnavi market, shop number 9A, Guntur అండి. మనం ఈ ఛానల్లో కొత్తగా ఫస్ట్ టైం రిలీజ్ చేస్తున్నాండి Dear Bhavya ఛానల్లో. దీంట్లో కూడా మన రెగ్యులర్గా వీడియోస్ వస్తాయి, చూస్తూ ఉండండి. మీకు ఏమైనా కావాలన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేస్తా ఉంటే మీకు ఏ ఐటమ్ కావాలన్నా కూడా రిప్లైస్ ఇస్తాము. మీకు సండే కూడా షాప్ ఓపెన్లో ఉంటుందండి. మీరు సండే అయినా సరే షాప్ విజిట్ చేసి స్టాక్ ఏమైనా కావాలంటే తీసుకోవచ్చు. మీకు మేము రెండు నెంబర్స్ ఇస్తాము, రెండు నెంబర్లు స్క్రోల్ అవుతూ ఉంటాయి. మీ రెండు నెంబర్లో మీకు ఏం కావాలన్నా ఆ రెండు నెంబర్లో ఏ నెంబర్కైనా కాంటాక్ట్ అవ్వచ్చు. ప్రతి ఐటమ్కి కూడాను నేను మీకు ఐటెంలో అన్ని చూపించలేం కాబట్టి కొన్ని ఐటమ్స్ చెప్తున్నాను. మన దగ్గర Rondu mukkala chiralu దొరుకుతాయండి, అలానే ఫుల్ sarees దొరుకుతాయి, పిల్లలకి డ్రెస్సెస్కి సంబంధించిన మెటీరియల్స్ దొరుకుతాయి. అలానే ఫుల్ sarees లో కూడా చాలా రకాలు దొరుకుతాయి. డైలీ వేర్స్లో 160, 170 రూపీస్ నుంచి 250, 300, 350 అలా డైలీ వేర్ sarees దొరుకుతాయి. ఫ్యాన్సీ టైప్లో కావాలంటే మీకు 300 నుంచి అవైలబిలిటీలో ఉంటాయి. లేదు లెనిన్ టైప్ కావాలంటే మీకు 250 నుంచి దొరుకుతాయి. అలానే cotton sarees కావాలన్న వాళ్ళకి విత్ బ్లౌజ్ కావాలంటే 300 నుంచి అవైలబిలిటీలో ఉంటాయి. అదే వితౌట్ బ్లౌజ్ అనుకోండి 250 నుండి అవైలబిలిటీలో ఉంటాయి. మేమన్నీ ఏంటంటే ఊరికే శాంపిల్ చెప్తున్నాను, ఇట్లా ఇట్లా ఐటమ్ ఉంటాయి అనేసి. మీకు నెంబర్ ఆఫ్ కలెక్షన్ దొరుకుతుంది మా దగ్గర. అలానే కొంతమంది డ్యామేజ్ sarees కావాలని అడుగుతారు, డ్యామేజ్ sarees కావాలన్నా కూడా దొరుకుతాయండి. అలానే Misprint sarees కావాలన్నా దొరుకుతాయి. మన దగ్గర ఆల్ మిక్స్డ్ కలెక్షన్ sarees లో దొరుకుతాయండి. కట్ sarees అయితే మనకు ఓన్లీ ఫర్ wholesale ఇస్తాము. అదే కనుక ఫుల్ sarees అనుకోండి మీకు రిటైల్ గా కావాలన్నా కూడా ప్రొవైడ్ చేస్తాము. నేను వీడియోలో చూపిస్తున్నా చూసుకోండి. ఇది వచ్చేసి మనం ఫస్ట్ చూపిస్తున్న ఐటమ్ నెట్టెడ్ టిష్యూస్ అండి. టిష్యూ sarees లో వచ్చేసి మనకి చిన్న చిత్తక ఏదైనా misprint are weaving defect రావచ్చు, రాకపోవచ్చు అండి. మామూలుగా మార్కెట్ అంతా కూడా ఇదన్నీ 1500, 1600 అలా ఉంటాయి. మన ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 399 పడుతుందండి.
ఓకే
399 రూపాయలతో ఉంటుంది. ఇలా చూడండి, ఇవన్నీ కూడా నెట్టెడ్ క్లాత్ అండి.
ఓకే అండి.
ఇది వచ్చేసి మన పళ్ళు పార్ట్, ఇలా బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి.
ఓకే, చాలా లాంగ్ బోర్డర్ అయితే వస్తుందండి.
ఇది వచ్చేసి టిష్యూ క్లాత్ అండి. లాంగ్ బోర్డర్, పెద్ద బోర్డర్లు వస్తాయి.
ఓకే
ఇవన్నీ మీకు పెట్టుబడులకైనా కూడా ఎక్సలెంట్ గా ఉంటాయండి. వీటిలో ఏంటంటే మీరు 20 sarees కన్నా ఎక్కువ తీసుకుంటే రేట్ అనేది ఇంకా డిఫరెన్స్ కూడా ఉంటుంది.
ఓకే
ఇలా చూడండి, ఇది వచ్చేసి టిష్యూ ఫ్యాబ్రిక్, పళ్ళు పార్ట్ ఇలా వస్తుందండి. టిష్యూ మీద కలంకారీ వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి.
కల్నేత షేడ్ అయితే వస్తుంది.
టిష్యూ మీద మొత్తం కలంకారీ ప్రింట్లో వస్తాయి.
ఓకే
ఇలా దీంట్లో మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయండి. నేను ఊరికే శాంపిల్ చూపిస్తాను. ఈరోజు ఐటమ్స్ అన్నీ కూడా చూసుకోండి. మీకు ఏమన్నా కావాలన్న వాళ్ళు నియర్ బై అయితే షాప్ విజిట్ చేయండి. ప్రైస్ వచ్చేసి ఇవన్నీ కూడా మనకి 399 పడుతుందండి. మీకు షిప్పింగ్ అయితే అడిషనల్ ఉంటుంది.
ఓకే అండి.
మీకు throughout India, all over India ఎక్కడికైనా సరే షిప్పింగ్ చేస్తాము. లోకల్, నాన్ లోకల్ ఎక్కడికైనా పర్వాలేదు. ఇలా చూసుకోండి,
డిజైన్స్ కూడా చూస్తున్నారు కదా, చాలా వేరియేషన్స్ అయితే ఉన్నాయండి. చాలా నెంబర్ ఆఫ్ కలర్స్
కలంకారలో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయండి. ఇవన్నీ కూడా ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 399 పడుతుందండి. షిప్పింగ్ అనేది ఏదైనా సరే అడిషనల్ ఉంటుంది. ఇవన్నీ కూడా కలంకారీ ప్రింట్స్ అండి. టిష్యూ మీద Kalamkari prints with big borders వస్తాయి.
మంచి ఆఫర్స్ అయితే ఇస్తున్నారండి. జస్ట్ 399 కి అయితే ఆఫర్స్ అనేవి గ్రాప్ చేయండి త్వరగా, as early as possible. Colour choices కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ గా అయితే ఉన్నాయి. చాలా లాంగ్ బార్డర్ తో అయితే వచ్చినాయండి. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం.
వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి. ఇది వచ్చేసి బర్బరీ చందేరి, బర్బరీ పట్టులో చందేరి ఫ్యాబ్రిక్ వస్తుందండి. క్వాలిటీ మనకి ఎక్సలెంట్ గా ఉంటుంది. శారీ విత్ బ్లౌజ్ వస్తాయి. ఫుల్ హైలైట్ గా ఉంటుంది. క్వాలిటీ మనకి మొత్తం కూడా ఫ్లోరల్ ప్రింట్స్ వస్తాయండి వీటిలో. ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 499 పడుతుందండి. మనం అలా ఆఫర్ రేట్లో ఇస్తున్నాం ఈరోజు. లాస్ట్ చూడండి, ఇది వచ్చేసి మన బ్లౌజ్ పార్ట్ చూడండి, శారీ మొత్తం ఇలా వస్తుందండి.
ఓకే, మంచి షైనింగ్ ఉందండి.
ఈ డిజైన్స్ కలర్ కాంబినేషన్ కూడా మొత్తం కూడా పేస్ట్రీ కలర్స్ వస్తాయండి. డిజైన్స్ మనకి డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 499 పడుతుంది.
అన్ని పేస్టల్స్ వస్తాయండి.
మొత్తం పేస్టల్ కలర్స్ వస్తాయి మన దీంట్లో.
ఓకే అండి.
ప్రతి డిజైన్ కూడా పేస్టల్ కలర్స్ వస్తాయి. మీకు ఊరికనే సింగిల్ సెట్స్ చూపిస్తానండి. మీకు దీంట్లో డబల్ సెట్స్ కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉంటాయి.
ఓకే, మంచి కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి. మంచి party wear look, classy finish అయితే వస్తుంది.
చూడండి, పిస్తా green
ఇంగ్లీష్ షేడ్స్ అన్నమాట మొత్తం.
ఇవన్నీ కూడా
ఇప్పుడు పేస్టల్ షేడ్స్ చాలా మంది ప్రిఫర్ చేస్తున్నారు. అందులోనూ బడ్జెట్ రేంజ్ లో అయితే వస్తున్నాయండి. నియర్ బై ఉంటే ఖచ్చితంగా స్టోర్ అయితే విజిట్ చేయండి. ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే గ్రాబ్ చేయొచ్చు. మేము ఓన్లీ లిమిటెడ్ స్టాక్ అయితేనే చూపిస్తున్నామండి.
ఇలా చూడండి.
కలర్ కాంబినేషన్స్ చూస్తున్నారుగా,
మీరు వీడియోలో చూసే కాకుండా అదనపు ఐటమ్స్ చాలా ఉంటాయండి మా దగ్గర. ఇలా చూడండి,
మంచి కలెక్షన్ చూపించారండి మా సబ్స్క్రైబర్స్ కి. అది కూడా చాలా బడ్జెట్ రేంజ్ లో చూపించారు.
ఇలా చూడండి, ఇట్లా వస్తాయండి. ఇవన్నీ కూడా మనకి 499 ప్లస్ షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుందండి. వచ్చేసి ఇన్స్టాగ్రామ్లో ఫుల్ హల్చల్ చేస్తున్న ఐటము మంగళసూత్ర డిజైన్ అండి. ఇవి ఫుల్ హల్చల్ చేస్తున్న ఇన్స్టాలో కానీ లేదంటే ఫేస్బుక్లో కానీ, అలానే ఇప్పుడు యూట్యూబ్లో కూడా ఫుల్ హల్చల్లో ఉంది. ఇవి కూడా మన దగ్గర మల్టీ కలెక్షన్ అవైలబిలిటీలో ఉందండి. దీంట్లో మనకి రెగ్యులర్గా చాలా మంది చూస్తున్న కలర్స్ 2 కలర్స్ 3 కలర్స్ చూస్తున్నారు. ఈ డిజైన్లో కూడా మన దగ్గర 8 కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. మీకు 8 కలర్స్ చూపిస్తాను. అలానే మీకు ఏ కలర్లో ఎన్ని పీసెస్ కావాలన్నా కూడా బల్క్గా మీకు అవైలబిలిటీలో ఉంటాయి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 299లో వస్తుందండి, 299 రూపాయలు.
ఓకే,
కాకపోతే ఒకటి రెండు వీటికి ఏంటంటే చిన్న చితగా misprint are weaving defect ఏదైనా రావచ్చు, రాకపోనవచ్చు. ఐటెంలోకి అయితే వెళ్ళిపోదాం మేడం. ఇలా చూడండి, వైలెట్ కలర్ మీద ఎల్లో కలర్ కాంబినేషన్. ఇలా చూడండి. ఇది వచ్చేసి మన బ్లౌజ్ పార్ట్ అండి.
ఓకే అండి, బాగా మోస్ట్ trending అండి.
మంగళసూత్ర డిజైన్ ఫుల్ హల్చల్ చేస్తుంది. దీంట్లోనే మనకి 8 కలర్ మ్యాచింగ్ వస్తుంది. ప్రతి కలర్ చూపిస్తాను. ఇది వచ్చేసి వైలెట్ కలర్ అండి. ఇది వచ్చేసి లైట్ బ్లూ, పింక్ బోర్డర్, అలాగే డార్క్ బ్లూ.
కలర్ కాంబినేషన్స్ కూడా క్లియర్గా అబ్జర్వ్ చేయండి, అన్ని క్లియర్గా చూపిస్తున్నారు.
చూడండి,
ఏది నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి షేర్ చేస్తే కనుక సింగిల్ పీస్ కూడా కొరియర్ చేస్తారు. జస్ట్ 299కే మనకు ఈ trending sarees, సెలబ్రిటీ sarees అయితే మనం గ్రాప్ చేయొచ్చు అనమాట.
sarees అనేవి అవైలబిలిటీ ఉంది. ఇలా చూడండి. ఇది వచ్చేసి పింక్ కలర్ కాంబినేషన్, ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అండి.
ఓకే
మీకు మల్టీ కలర్స్ లో మీకు ఏ కలర్ లో ఎన్ని కావాలన్నా కూడా ఇలా బండిల్స్ బండిల్స్ అవైలబిలిటీలో ఉంటాయి. ఇలా మీకు ఎన్ని బండిల్స్ కావాలన్నా కూడా మేము సప్లై చేస్తాము.
ఓకే
బెనారస్ లో బిగ్ బోర్డర్ sarees అండి. ఇందా మనం టిష్యూలో బిగ్ బోర్డర్ sarees ఎలా చేయించాము, అలానే ఇది వచ్చేసి బెనారస్ లో బిగ్ బోర్డర్ sarees వస్తాయి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 499 పడుతుందండి. దీంట్లో కూడా మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి. నేను ప్రతి ఐటెంలో కూడా మీకు శాంపిల్స్ చూపిస్తున్నాను. ఇలా ఈ ఐటమ్ మన దగ్గర ఉంటుంది, ఈ ఐటమ్ ఉంటుంది అనేసి మీకు ఆ కలెక్షన్లో ఇంకా బల్క్ కావాలన్నా కూడా మన షాప్ విజిట్ చేస్తే మీకు అవైలబిలిటీలో ఉంటాయండి. ఇది వచ్చేసి బెనారస్ ఐటమ్.
ఓకే అండి.
బెనారస్ లో కూడా బిగ్ బార్డర్స్ వస్తాయి. పళ్ళు కానీ బ్లౌజ్ కానీ చాలా రిచ్ గా ఉంటుంది. బ్లౌజ్ కూడా that 1 metre దాకా వస్తుందండి.
ఓకే,
బెనారస్ శారీ.
చాలా లాంగ్ బోర్డర్ అయితే వస్తుందండి.
వీటిలోనే 1 or 2 designs mixed collection అండి. ఇదంతా వచ్చేసి పైతానీ కూడా వచ్చింది.
ఓకే,
అలా చూడండి, పైతానీలు బెనారస్లు అన్నీ ఉంటాయండి.
బాగా ఫాస్ట్ మూవింగ్ ఐటమ్స్ అండి, పైతానీ బోర్డరు.
ఫుల్ ఇది వచ్చేసి మనకి 499 పడుతుందండి.
ఓకే, ఏ శారీ తీసుకున్నా కానీ మనకి జస్ట్ 499.
499 ఓన్లీ అండి.
ఓకే అండి.
సింగిల్ కావాలన్నా కూడా కొరియర్ ఆప్షన్ ఉంటుంది. Throughout India, all over India ఎక్కడికైనా మీకు షిప్పింగ్ అనేది ఉంటుంది.
ఓకే,
షిప్పింగ్ చేసి అడిషనల్ ఉంటుందండి. ఇలా చూడండి,
మంచి క్లాసీ లుక్ అయితే వస్తుందండి.
అన్నీ కూడా ఫ్యాన్సీగా ఉంటాయి.
ఓకే, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా ఉన్నాయండి. జస్ట్ లిమిటెడ్ గానే ఇన్ని కలర్స్ చూపిస్తుంటే ఇంకా స్టోర్ని విజిట్ చేస్తే ఇంకా ఎన్ని కలర్స్ గ్రాప్ చేయొచ్చు మీరే ఆలోచించండి.
నెంబర్ ఆఫ్ ఉంటాయండి. ఇలా చూడండి,
ఇంకా number pastel shades, dark shades, self, contrast అన్నీ అయితే అవైలబుల్గా ఉన్నాయి.
ఇలా చూడండి,
మంచి pink and white silver combinations వస్తుంది ఇది.
ఇలా చూడండి శారీ ఎంత ఎక్సలెంట్గా ఉంటుంది అనేసి. ఇది వచ్చేసి మీకు మినిమం 2000 అబోవ్ ఉంటుందండి.
వీవింగ్ కూడా.
ఫ్రెష్ శారీ అయితే మన మిక్స్డ్ కలెక్షన్లో ఉంది కాబట్టి ఓన్లీ ఫర్ 499కి వస్తుంది.
ఓకే అండి.
ఈ డిజైన్ మన కలర్ కాంబినేషన్స్ కూడా వస్తాయి. ఇలా చూడండి, గోల్డ్ కలర్ కాంబినేషన్తో ఇవన్నీ కూడా మనకి 499 పడుతుందండి. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి. ఇది వచ్చేసి విస్కోస్ బుటా sarees. ఇవి కూడా మనకి సెట్ వైజ్ గా ఉన్నాయండి. 5 కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. మీకు ఇట్లా ఏ కలర్కి ఎన్ని కావాలో తీసుకోవచ్చు, లేదంటే మా సింగిల్ శారీ కావాలన్నా కూడా ఇస్తానండి. ఇవి వచ్చేసి మనకి ఆల్ ఓవర్ 580 6 మీటర్స్ అలా వస్తుందండి. కొన్నిట్లో బ్లౌజ్ విడిగా ఉంటుంది, కొన్ని వచ్చేసి బ్లౌజ్ డైరెక్ట్ గా వస్తుంది. పళ్ళు బ్లౌజ్ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ అనేది, దీనికి పళ్ళు అనేది సపరేట్ గా ఏముండదు. ఆల్ ఓవర్ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 399 పడుతుందండి. 399 రూపాయలు. డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ ఉంటుంది. సార్ డిజైన్ చూడండి,
ఓకే అండి.
సెల్ఫ్ బుట్టా డిజైన్స్ వస్తుంది.
మంచి డార్క్ షేడ్స్ కి మనకి గోల్డ్ కలర్ బుటీస్ అయితే వచ్చినాయండి ఓవరాల్ గా.
ఇలా వస్తుంది. దీంట్లో మనకి 5 కలర్ మ్యాచింగ్ వస్తుంది.
వీటిని sarees గా కూడా క్యారీ చేయొచ్చు, లేదు అంటే క్రాప్ టాప్స్ గా కానీ లాంగ్ ఫ్రాక్స్ గా కానీ.
ఇలా కస్టమైజేషన్ ఇదిగోండి, ఇట్లా ఏదైనా కొన్ని బ్లౌజ్ అనేది ఇలా విడిగా వస్తుంది.
ఓకే అండి.
బ్లూ కలర్ ఇలా దీంట్లో వచ్చేసి మనకి 5 కలర్ మ్యాచింగ్, 5 కలర్స్ వస్తాయండి. ఈ 5 కలర్లో మీకు ఏ కలర్లో ఎన్ని కావాలన్నా కూడా అవైలబిలిటీ ఉంటాయండి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 399 పడుతుంది. నెక్స్ట్ ఐటమ్ అండి, ఇవి వచ్చేసి టిష్యూలో స్మాల్ బార్డర్స్ అండి. వీటిలో మనకి కొన్ని స్మాల్ బార్డర్స్ వస్తాయి, కొన్ని బిగ్ బార్డర్స్ వస్తాయి. ఇది మిక్స్డ్ కలెక్షన్. ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 349 పడుతుంది.
ఓకే
దీంట్లో కూడా మనకి అన్ని కూడా నేను ప్రతిదీ లిమిటెడ్ డిజైన్స్ చూపిస్తున్నానండి. ఇలా మీకు ఏ సారీ ఎన్ని కావాలో తీసుకోవచ్చు. ఇది వచ్చేసి పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది, గ్రీన్ కలర్ బ్లౌజ్ అండి.
ఓకే. ఓవరాల్ శారీ అంతా స్ట్రైప్స్ వస్తుంది.
శారీ మొత్తం అంతా ఇలా వస్తుందండి స్టైప్స్తో. వెరీ వెయిట్లెస్ ఉంటుందండి, వెయిట్ ఏమి ఉండదు. ప్రైస్ వచ్చేసి 349 పడుతుంది.
మంచి గోల్డెన్ ఎల్లోకి డార్క్ గ్రీన్.
టిష్యూలు ఆర్గంజా రెండు క్వాలిటీస్ వస్తాయండి వీటిలో.
ఓకే,
దీంట్లో ప్లెయిన్ టైప్ కూడా వస్తాయి.
మనకి మల్టిపుల్ పీసెస్ కావాలి, సేమ్ కలర్ లో కూడా అవైలబిలిటీ ఉందండి.
ఇలా
డిజైన్స్ అనేవి అయితే లిటిల్ బిట్ చేంజెస్ అవుతున్నాయి. కలర్ కాంబినేషన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ గా అయితే ఉన్నాయండి.
ఇలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్తో
ఏ శారీ పిక్ చేసుకున్నా జస్ట్ 349కి అయితే అవైలబుల్ గా ఉన్నాయి. సింగిల్ పీస్ కూడా కొరియర్ చేస్తారు ఆల్ ఓవర్ ఇండియా.
ఇలా ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి 349 పడుతుందండి.
ఓకే,
ఇలా
జస్ట్ ఎక్కడైనా కానీ మిస్ప్రింట్ అనేది అయితే.
Misprint are weaving defect ఎక్కడైనా రావచ్చండి, రాకపోవచ్చు, మనం వరకు చెప్తున్నాం అంతే.
ఓకే ఓకే అండి.
ఓకేనా, నెక్స్ట్ ఐటెంలోకి వెళ్దాం మేడం. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి, 1 గ్రామ్ పట్టులో single design single colour combination అండి. ఇది సింగిల్ కలర్ వస్తుంది. మీకు ఏదైనా సరే యూనిట్గా కావాలి, మా ఒక 20 చీరలు కావాలి, ఒక 30 కావాలి, ఒక 50 కావాలి, మీకు ఎన్ని కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉంటాయి. Single design single colour combination అండి. కింద టెంపుల్ బార్డర్ వస్తుంది, మొత్తం కూడా గోల్డ్ జెరీ వీవింగ్ లైన్స్ వస్తుంది. వచ్చేసి పళ్ళు కూడా చాలా హెవీగా ఉంటుంది. అలానే బ్లౌజ్ కూడా చూపిస్తాను ఒకసారి నేను. ఇలా చూడండి, బ్లౌజ్ కూడా బెనారస్ బ్లౌజ్ లాగా వస్తుంది. బ్రోకెట్ బ్లౌజ్ that 1 metre వస్తుందండి బ్లౌజ్ కూడా.
ఓకే
శారీ మొత్తం ఇలా ఉంటుందండి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 399 పడుతుందండి. దీంట్లో మీకు ఎన్ని పీసులు కావాలన్నా కూడా అవైలబిలిటీ ఉంటాయి. మీరు సింగిల్ అయినా తీసుకోవచ్చు, మీరు బల్క్ కావాలన్నా కూడా అవైలబిలిటీ ఉంటుంది ఈ సింగిల్ కలర్ లో sarees అన్ని.
ఓకే అండి.
ఇవన్నీ కూడా 60 గ్రామ్ క్వాలిటీ వస్తుందండి. క్వాలిటీ అయితే హెవీగా ఉంటుంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 249, 249 రూపాయలు మాత్రమే పడుతుందండి.
ఓకే
శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. వీటికి అంటే చిన్న చిన్నగా మిస్ప్రింట్లు వస్తాయి అని తీసుకోండి, దాదాపుగా అయితే ఏం రావు. మిక్స్డ్ కలెక్షన్ ఇది, సెట్ వైజ్ ఉండదు అంతే.
ఓకే.
ఇలా వచ్చేసి దీంట్లో కూడా మనకి బల్క్ నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయండి. చూడండి, మీరు డైలీ వేసి అంటే ఇలా చూపిస్తే మీకు క్లారిటీగా డిజైన్స్ అర్థం అవుతాయి.
ఫ్లోరల్.
నేను హాఫ్ ఫోల్డ్ మీద చూపిస్తున్నాను.
ఓకే అండి, మనకి వీటిలో నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయండి.
ఇలా చూడండి,
ఫ్లోరల్ డిజైన్ ఉంది, స్ట్రైప్స్ ఉన్నాయి.
ఎక్కువ శాతం ఫ్లోరల్స్ వస్తాయండి వీటిలో. ప్రైస్ వచ్చేసి 249 పడుతుంది.
ఓకే, మంచి క్వాలిటీ వైజ్ కూడా చాలా స్మూత్ గా అయితే ఉందండి. డైలీ పర్పస్ కి అయితే చాలా బాగుంటుంది, కంఫర్టబుల్ గా ఉంటుంది అనమాట. జస్ట్ 249కే అవైలబుల్ గా ఉన్నాయి. వీటిలో కూడా మనకి సెల్ఫ్ లో కావాలంటే సెల్ఫ్ లో ఉంది, టూ కలర్ షేడ్స్ లో కావాలంటే టూ కలర్ షేడ్స్ లో కూడా.
మీకు ఎలా కావాలో తీసుకోవచ్చు. హార్ట్ సింబల్స్ ఉన్నాయి వీటిలోనే.
ఓకే, క్వాంటిటీ వైజ్ గా అయితే చాలా హ్యూజ్ క్వాంటిటీ అయితే మనకు చూపిస్తున్నారండి వీడియోలోనే.
ఇలా చూడండి, నేను ఇప్పుడు మీకు వీడియోలో ఒక 10 to 15 items చూపిస్తున్నాను.
ఇంకా number of designs, number of colour chart అయితే ఉన్నాయి.
ఇలా చూడండి, అన్నీ కూడా ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 249 పడుతుందండి.
నియర్ బై. ఓకే అండి,
షిప్పింగ్ అనేది ఏదైనా సరే అడిషనలే ఉంటుంది. మీ నియర్ బై ఉన్న వాళ్ళైతే షాప్ విజిట్ చేయండి.
ఇప్పుడు హార్ట్ షేప్ లో చాలా trending గా రన్ అవుతుంది కదండి. దాంట్లో కూడా మనకి టూ షేడ్స్ ఉన్నాయి. ఇదిగోండి.
సింగిల్ కావాలన్నా ఉంది, డబల్ కావాలన్నా దొరుకుతుందండి.
ఓకే అండి.
వచ్చేసి షిఫాన్ sarees అన్ని, ఇవన్నీ కూడా ఓన్లీ ఫర్ 179 రూపీస్ పడుతుందండి.
ఓకే
179 రూపాయల్లో షిఫాన్ క్వాలిటీ sarees వస్తాయి. ఇవన్నీ కూడా ఫ్రెష్ పీస్ అండి, no any misprints, no any defects, fresh pieces.
okay,
కాకపోతే సెట్ వైజ్ ఉండవు, మిక్స్ అండ్ మ్యాచింగ్ ఉంది. ఇలా చూడండి,
వీటిలో మనకి బాందిని ప్రింట్స్ కూడా ఉన్నాయండి.
179 పడుతుంది. ఇలా చూడండి, దీంట్లో వచ్చేసి మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి.
ఓకే
ఇట్లా మీకు దీంట్లో మీకు బల్క్ కలెక్షన్ కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉంటాయండి.
ఓకే
సెట్ వైజ్ ఉండవు అని చెప్పాను, కానీ సెట్లే ఉంటాయి. ఇదిగోండి, సేమ్ డిజైన్లో కలర్స్ ఉంటాయి. కాకపోతే ఏంటంటే మిక్స్ అండ్ మ్యాచింగ్లో బండిల్స్ కట్టేసి ఉంటాయి.
ఓకే
మీరు వీటిలో ఎలా కావాలన్నా ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చండి. సింగిల్ తీసుకున్నా కూడా కొరియర్ ఆప్షన్ అనేది ఉంటుంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 179 రూపీస్ పడుతుంది.
ఓకే అండి.
షిప్పింగ్ అనేది ఏదైనా సరే అడిషనల్ ఉంటుందండి. ఇవి అయినా సరే మీరు మినిమం ఇలాంటి వాటిలో ఏంటంటే మీరు 2 sarees తీసుకున్న షిప్పింగ్ అనేది సేమే పడుతుంది. ఇలా చూడండి,
ఓకే, మనకి సేమ్ కావాలన్నా ఉందండి, కాంట్రాస్ట్ కావాలన్నా అవైలబుల్గా ఉంది. బాందిని ప్రింట్స్ లో కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్ కూడా చూస్తున్నాం ఈ వీడియోలోనే. ఇక్కడ చూపిస్తున్నారు సేమ్ సేమ్ డిజైన్ లో డిఫరెంట్ కలర్స్ కూడా మనం అబ్జర్వ్ చేయొచ్చు.
ఇలా చూడండి,
ఓకే,
డిజైన్స్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటాయండి.
చాలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ చూపించారు.
ప్రైస్ అయితే ఓన్లీ ఫర్ 179 పడుతుంది.
ఓకే, ఎవరికైనా పెట్టుబడులకి పెట్టుకోవాలన్నా కానీ ప్రిఫరబుల్ అండి, మంచి ప్రిఫరబుల్ ఐటమ్ అని చెప్పుకోవచ్చు.
హ్యాపీగా తీసుకోవచ్చండి. ఇలా చూడండి, ఇలా వస్తాయండి.
ఓకే, చాలా మంచి collection.
ఇవన్నీ కూడా 179 పడుతుందండి.
ఓకే,
ఈరోజు చూసారు కదండి, అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్తో డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అన్ని. మీకు ఇలా ఇంకేదైనా కావాలి, కొత్త కలెక్షన్ కావాలన్నా కూడా మీరు కింద కామెంట్ సెక్షన్ తెలియచేయండి. మీకు ఏదైనా కొత్త కలెక్షన్ కావాలంటే నేను ఆ కొత్త కలెక్షన్ నెక్స్ట్ వీడియోలో అరేంజ్ చేస్తాము. Okay, thank you video.
thank you so much అండి.